ఉమ్మడి Visakha జిల్లాలో స్థానిక సంస్థల కోటా MLC ఎన్నికల వేడి రాజుకుంటోంది. ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో గెలుపు గుర్రాల అన్వేషణలో ప్రధాన పార్టీలు నిమగ్నమయ్యాయి. TDP నుంచి మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ రేసులో ఉన్నారు. వైసీపీ నుంచి మాజీ మంత్రులు అమర్నాథ్, బూడి ముత్యాల నాయుడు పేర్లు వినిపిస్తున్నాయి. అయితే స్థానిక సంస్థల్లో వైసీపీకి గట్టి పట్టుంది. జీవీఎంసీ కార్పొరేటర్లు, యలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీల కౌన్సిలర్లు, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు ఓటు హక్కు వినియోగించుకున్నారు. మొత్తం 841 ఓట్లలో వైసీపీ 615 ఓట్లు, TDP, జనసేన, బీజేపీ 215 ఓట్లు కలిగున్నాయి. మరో 11 స్థానాలు ఖాళీగా ఉన్నాయి. MLC ఎన్నికల తరుణంలో వలసలపై కూటమి ఫోకస్ పెట్టింది. ఇప్పటికే జీవీఎంసీలో పార్టీ ఫిరాయించిన 12 మంది వైసీపీ కార్పొరేటర్లపై దృష్టి సారించింది. ఇక ఉమ్మడి Visakha జిల్లాలో స్థానిక సంస్థల కోటా MLC ఎన్నికల వేడికి సంబంధించి పూర్తి అప్డేట్స్ ని మా ప్రతినిధి రవిచంద్ర అందిస్తారు. రవిచంద్ర,
రోజా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ MLC అనర్హత వేటు కారణంగా జరుగుతున్న ఉప ఎన్నికలకు సంబంధించి ఈ నెల 6వ తారీఖున అంటే ఆగస్టు 6వ తారీఖున షెడ్యూల్ రాబోతోంది. 13 వరకు నామినేషన్లు ఉంటాయి. 30వ తారీఖున ఆగస్టు 30న పోలింగ్ జరుగుతుంది. దాదాపు సెప్టెంబర్లో కౌంటింగ్ ప్రక్రియ పూర్తి చేసి ఎన్నికలు పూర్తి చేయబోతున్నారు. మొత్తం 3 సంవత్సరాల కాలపరిమితికి ఇప్పుడు ఉప ఎన్నికలు జరుగుతుండగా అధికార తెలుగుదేశం కూటమితో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ బలాలను నిరూపించుకోబోతోంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తొలి ఎన్నికలు కావడంతో ఈ ఎలక్షన్ చాలా ప్రెస్టీజియస్గా తీసుకున్నాయి. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన బలం ఉంది, 615 మంది ఓటర్లు ఉన్నారు. కొంతమంది అటు ఇటు చెక్కు చెదిరినా కూడా ఆ పార్టీకి సంబంధించి దాదాపుగా 600 మంది ఓటర్ల బలం ఉంది. ఇక 215 ఓటర్ల బలం ఉన్న కూటమి ఈసారి ఖచ్చితంగా ఈ ఎన్నికలు గెలవాలనుకుంటుంది కాబట్టి మాజీ ఎమ్మెల్యే గండిబాబ్జీని తెరపైకి తీసుకొస్తోంది. ఇక్కడ బీసీ సామాజిక వర్గాలను ప్రధానంగా తీసుకొని వారిని ఈ ఎన్నికల్లో పోటీ చేయించాలని ఒక ఆలోచన కూడా ఉంది. ఈ క్రమంలోనే అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా బలమైన అభ్యర్థుల కోసం అన్వేషిస్తూ అందులో ఇద్దరిని పేర్లను దాదాపుగా ఖరారు చేసినట్టుగా మనకు తెలుస్తుంది. వీరిలో ఒకటి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్, లేదా మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడులో ఎవరు బెటర్ అనే దాని మీద కొంత చర్చ జరుగుతోంది. అయితే మరికొన్ని పేర్లను కూడా పరిశీలించే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ ఎన్నికల 3 సంవత్సరాల కాలపరిమితికి జరుగుతున్నాయి. ఈ ఖచ్చితంగా గెలవాలనుకున్నప్పుడు రూరల్ ఓటర్లను ప్రభావితం చేయగలగడం కానీ లేకపోతే వారితో పూర్తిగా యాక్సెస్ ఉన్న వాళ్ళు కానీ చాలా ఇంపార్టెంట్ అవుతుంది. వాళ్ళని తీసుకోవడం వల్లనే ఫలితం ఉంటుంది అనేది ఒక ఆలోచన. ఇప్పటికే వైవి సుబ్బారెడ్డితో పాటు ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకత్వం అంతా కూడా ఈ MLC ఎన్నికలపైన ఫోకస్ చేశారు. అటు కూటమి కూడా ఖచ్చితంగా ఫిరాయింపులు కావచ్చు, లేకపోతే ఎవరైతే తెలుగుదేశం పార్టీ కూటమిని మద్దతు ఇవ్వాలనుకుంటున్నారో వారిపైన కూడా ఫోకస్ చేసింది. ఇప్పటికే 12 మంది కార్పొరేటర్లు జీవీఎంసీ పరిధిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం జనసేన కూటమిలో చేరడానికి వారు సన్నద్ధమయ్యారు. కొంతమంది ఇప్పటికే కండువాలు కూడా కప్పుకున్నారు. మరికొంతమంది సమీపంలో రాబోతున్నారు. ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మరింత స్పీడ్ అవుతుందని కూడా ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఏదేమైనా ఒక ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నిక జరగబోతుందనేది మాత్రం అర్థమవుతుంది.
Right, thank you Ravichandra.